బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న జ్యోతి ప్రకాష్ భాయ్, అనంత్ భాయ్ 12 గంటలు కూర్చొని తపస్సు యోగము చేశారు. ఈ యొక్క ధ్యానం ప్రక్రియలో వారు పొందిన అనుభవంను మనకు కొద్దిగా వివరించారు. ఈ యొక్క వివరణలో మనం ఏం తెలుసుకున్నాము అంటే, తప్పకుండా జ్ఞానం యొక్క అభ్యాసము, ధ్యానం యొక్క అభ్యాసం కూడా చేయాలి. ఇలా చేస్తూ ఉంటూ ఉంటే ఆత్మ పైన ఉన్న ఆవరణలు తొలగిపోతూ ఉంటాయి. మేఘాలు ఎలాగా చెదిరిపోయినప్పుడు మరి వర్షం కురుస్తుందో అని అంటారు, అదేవిధంగా జ్ఞాన వర్షం, పవర్ యొక్క వర్షం వస్తూ ఉంటుంది. దీనితో పాటు పరమాత్మతోటి కూడా కనెక్షన్ జోడించబడాల్సి వస్తుంది. పరంపిత పరమాత్మ ఎలా పవర్ ఇస్తారు అంటే, ఎక్కడ పవర్ ఉంది అంటే పొగ తొలగిపోతే అగ్ని కనపడుతుంది కదా. అదేవిధంగా మనసులో ఏదైతే ప్రక్రియలు ఉన్నాయో పొరలు అవి తొలగిపోయినప్పుడు యోగ ధ్యానం యొక్క ప్రాసెస్లో ఆత్మకి పవర్ అనేది వస్తుంది. ఆత్మ యొక్క సాక్షాత్కారము అవుతుంది. ఆత్మ సాక్షాత్కారం అయిన తర్వాత ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది, నేను దివ్య ఆత్మని అని. ఇలాగా మనం చెప్పుకున్నాము. అంటే శుద్ధ ఆత్మను, అంతఃకరణ శుద్ధి అయిపోతూ ఉంటుంది. ఒకసారి ఈ యొక్క అనుభవం అయితే 100% మనసు వికృతం నుండి బయటపడుతుంది. ఇక వికృతం అనేది కాదు అని చెప్పుకొచ్చారు అన్నయ్య. అయితే మనం మనసుని స్వస్థంగా తయారు చేసుకోవాలి, శుద్ధంగా తయారు చేసుకోవాలి. వాయుమండలం మనకు కూడా దీనికి దోహదం చేస్తుంది. వాయుమండలం ఇక్కడైతే అంత నెగిటివ్ వైబ్రేషన్సే ఉన్నాయి. మైండ్ లోపల అవన్నీ కూడా జొరబడుతూ ఉంటూ ఉంటాయి. ఇక ముందుకు వెళ్ళే కొద్ది కూడా సుప్రీం సోర్సు తోటి కనెక్షన్ జోడించాలి. ధ్యానము ఏదైతే మెయిన్ ప్రాసెస్ ఉన్నదో దాని వరకు ధ్యానము అనుభవంలోకి రావాలి. ఏ విధంగా నేను ఆత్మను అని చాలా చోట్లయితే చెప్తూ ఉంటారు. ఇది అనుభూతి కావాలి అని కూడా మనము ముందు చెప్పుకున్నాము. అయితే ఇక్కడ వరకు చేరుకున్న తర్వాత మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఇక్కడ వరకు చేరుకోలేకపోతే ఆత్మ ఆత్మ అంటూ వెళ్ళిపోతుంది, అక్కడే ఉండిపోతూ ఉంటారు. ఆత్మకి పవర్ ఎంతవరకు ఇమర్జ్ కాదో అంతవరకు మనం ముందుకు వెళ్ళలేము. ఆత్మ డైరెక్ట్గా అనుభూతి అనేది పొందలేదు. ఫస్ట్ ఇది ఏదైతే ఆవరణ ఉన్నదో, స్థితి ఉన్నదో అది అనుభూతి కావాలి. సంకల్పం ద్వారా అనుభూతి అనేది కావాలి. డైరెక్ట్ అనుభూతి కొరకు పరమాత్మ సుప్రీం పవర్ తోటి కనెక్ట్ అవ్వటం కరెక్ట్. సుప్రీం పవర్ మన బుద్ధిని తోటి కనెక్ట్ చేసుకున్నప్పుడే, బుద్ధి సుప్రీం దగ్గరికి వెళ్ళినప్పుడే పవరు ఆ స్వరూపం అనేది అనుభూతి అవుతుంది. పూర్ణ రూపంలో ఏదైతే ఉన్నదో అది పరమాత్మ పవరు అన్నట్లు. చూడండి, కొందరు విష్ణువుతోటి కనెక్ట్ అవుతారు, కొందరు శివుడితోటి కనెక్ట్ అవుతూ ఉంటారు. విష్ణువు పూర్తి సంపూర్ణ స్వరూపాన్ని తెలుసుకోవాల్సి వస్తుంది. శివుడి యొక్క సంపూర్ణ స్వరూపాన్ని కూడా తెలుసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఆల్మైటీ అథారిటీ తోటి కనెక్ట్ అవ్వాలి అంటే ఆయన గురించి పూర్తి సంపూర్ణంగా తెలుసుకోవాల్సి వస్తుంది జ్ఞానం యొక్క ఆధారంతో. అప్పుడే మనం కనెక్ట్ అనేది అవుతూ ఉంటూ ఉంటాం. బుద్ధితోటి జోడించటం అనేది జరుగుతుంది. ఆత్మకు శివుడితోటి కనెక్షను అంటే ఎందుకు, ఎవరు రచయిత ఆ రచనను కలుసుకుంటూ ఉంటారు కాబట్టి శివుడి యొక్క రచన అయితే శివుడితోటి కనెక్ట్ అవుతారు, మహాశివుడి యొక్క రచన అయితే మహాశివుడితోటి కనెక్ట్ అవుతారు. శివుడి యొక్క మూడు రూపాలను తీసుకోవాలి, తెలుసుకోవాలి శివుడితోటి కనెక్ట్ అవ్వాలంటే. అప్పుడే సంపూర్ణంగా కంప్లీట్గా తెలుసుకున్నట్లు అవుతుంది. బుద్ధి పైన దీనిపైన మననం అనేది చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే బుద్ధి మనన చింతన చేస్తూ ఉంటుందో, విశ్వాసంతో మనన చింతన నిశ్చయం చేసుకున్నప్పుడే బుద్ధి అనేది ఉంటూ ఉంటుంది. సాకార రూపం శివుడికి సాకార రూపం శంకరుడు, మళ్ళీ ఆకారి రూపము ఏమిటి అనేది కూడా తెలుసుకోవాలి. శివపురిలో ఉన్నది ఆకారి రూపం, నిరాకార రూపం పరంధామంలో ఉన్నది, పరం ప్రకాశ స్వరూపంలో ఉన్నది. అంటే మూడు రూపాలను తెలుసుకొని చింతన చేస్తూ బుద్ధిని రిఫైన్ చేసుకున్నప్పుడే పూర్తిగా కనెక్ట్ అవుతూ ఉంటాం. సత్యం చింతన అనేది బుద్ధిని రిఫైన్ చేస్తూ ఉంటుంది. మన భక్తి మార్గంలో కూడా మనన చింతన అంటూ ఉంటారు. కృష్ణుడి యొక్క భక్తి చేస్తూ ఉన్నాం, కృష్ణుడి యొక్క మనన చింతన చేస్తూ ఉంటూ ఉంటారు. ఏ విధంగా ధ్యానంలో కూడా భక్తి మార్గంలో కూడా ఈ భావంలోకి రావటం జరుగుతుంది. భావంలోకి రాలేకపోతే జ్ఞానమే బుద్ధికి ఎక్కదు. బుద్ధితోటి చింతన చేయాలి. ఎప్పుడైతే మనం స్వస్వరూపంలో ఉంటూ ఉంటామో, కనెక్ట్ అవుతూ ఉంటామో, ఆ యొక్క పవరు ఎంతగా మీరు యాక్యురేట్గా చింతన చేస్తూ ఉంటారో అంత పవరు వస్తూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా బుద్ధి యొక్క పవరు ఉంటుంది. బుద్ధితోటి ఏ విధంగా పవర్ వస్తూ ఉంటుందో బుద్ధి సూక్ష్మం నుండి సూక్ష్మంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. యోగంలో అప్పుడే ఆనందము అనేది అనుభూతి అవుతుంది. కర్మ యొక్క ఖాతాలు కూడా క్షీణించిపోతూ ఉంటూ ఉంటాయి. ఇది చాలా లంబ చిరకాల ప్రాసెస్, చాలా ఎక్కువ పెద్ద ప్రాసెస్ అనుకుంటూ ఉంటారు. అయినా చేస్తూ ఉంటారు. రిజల్ట్ అప్పుడే మీకు లభిస్తూ ఉంటుంది. చూసినంత మాత్రాన కూడా కాదు. మనము ఈ ప్రాసెస్ పైన ఫోకస్ చేయాలి. ఫోకస్ యాక్యురేట్గా ఉంటేనే రిజల్ట్ కూడా మనకు మంచిగా లభిస్తూ ఉంటుంది. ఇంకా ముందుకు వెళితే ఇక కుండలిని యాక్టివేషన్ అని, శరీరంలో ఊర్జా జాగరణ అని, కుండలిని యాక్టివేషన్ అని ఏదైతే చెప్తూ ఉంటారో చక్రాస్ గురించి, అప్పుడు శాంతి యొక్క అనుభూతి సహజంగానే ధ్యానంతో ఊర్జా పెరుగుతుంది అంటారు. అంటే ఈ యొక్క శక్తి కేంద్రాలు, ఊర్జా కేంద్రాలు సక్రియమవుతాయి, అంటే యాక్టివేషన్ అవుతాయి అని చెప్తూ ఉంటారు. బేసికలీగా 7 చక్రాల గురించి చెప్తూ ఉన్న మన యొక్క ఊర్జా శరీరం లోపల డిఫరెంట్ సెంటర్స్లో ఊర్జా ఉంటుంది. కానీ ప్రతి ఊర్జా సెంటర్తో ఆత్మలోనే ఉంటుంది. మన యొక్క ఎంతగా కేంద్రీకరిస్తూ ఉంటామో అంత పవర్ పెరుగుతుంది అంటారు. ఇక్కడ చూడండి, నాభి లోపల చక్రాసు శక్తి ఉత్పన్నమవుతుంది అంటూ ఉంటారు. ఇక ఈ చక్రాలో శక్తి ఆత్మ అని అనుకుంటూ ఉంటారు. కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి ఊర్జా ఉంటుంది ఈ షట్చక్రాల్లోనూ. అక్కడ మూలాధారంలో రెడ్ కలరు, దానిపైన పసుపు కలరు, యొక్క కలర్సు, ఈ కలర్స్ అని దాని యొక్క ఫ్రీక్వెన్సీస్, పవర్సు, చక్ర యొక్క అధిష్టాన దేవతలు, అక్కడ ఉన్నటువంటి మంత్రము, మూల బీజము, బీజాక్షరము, ఇలా అన్నీ అర్థం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మూల ఊర్జాను తెలుసుకోవాలి. మూల ఊర్జా అయితే ఆత్మే కదా అన్నిటికీ. 7 చక్రాస్ నుండి దాటుకొని వెళ్తే ఆత్మ స్టేజ్కి వెళుతూ ఉంటాం. ఆత్మ పైన ఫోకస్ చేయాలి. ఈ యొక్క ఊర్జాను అప్పుడు వదిలేయగలుగుతూ ఉంటామా? లేదు కదా. తన తన స్థానంలో ఈ ఊర్జా యాక్టివేషన్ అవుతూ ఉంటుంది. డిఫికల్టీ అయినప్పటికీ కూడా కర్మలో మనము ఒక్కొక్క టైపు కర్మ బంధనాలు మనకు ఉంటూ ఉంటాయి. ఎంత ఊర్జా ఉన్నా కర్మ బంధనాలు కర్మతోటి క్రియేట్ అవుతూ ఉంటాయి. అనేక జన్మల కర్మలు సంచిత కర్మలు అయ్యి ఉంటూ ఉంటాయి. మనం ఆత్మ యొక్క ఊర్జాన్ని ఇమర్జ్ చేసుకొని పరమాత్మతోటి కనెక్ట్ అయితే ఈ చక్రాస్ బ్యాలెన్సింగ్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఊర్జా ఏ విధంగా అక్కడ ఫ్లో అవుతూ ఉంటుంది. ఊర్జా మన కారణ శరీరంలో ఫ్లో అయింది అంటే ఆత్మ యొక్క ఊర్జ ఆ ఊర్జాతోటి బ్యాలెన్స్ అయిపోతూ ఉంటుంది. న్యూట్రల్గా ఉన్నప్పుడు ఊర్జా ఖతమైపోతుంది. అక్కడ బంధన ఉన్నప్పుడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ బంధనాలు ముడివేయబడి ఉంటూ ఉంటాయి. వీటి నుండి బయటపడాలి. అప్పుడే ఆత్మ ముక్తి అనేది చెందుతుంది. యాక్చువల్గా బంధనలో బందీకృతం అవ్వటం కుండలిని ఇది రైట్ అనుకుంటూ ఉంటారు. ఏదైతే మల్టీవర్స్ రియాలిటీ యొక్క అనుభవము ఉంటుందో మల్టీవర్స్ యొక్క రియాలిటీ బాపూజీ అనుభవం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ యూజ్ పవర్ కావాలి అంతే కదా. మరి మల్టీవర్స్ను మనం డైరెక్ట్గా ఇక్కడ కూర్చొని అనుభవం పొందాలి. ఆత్మలో 100 కళల పవరు అనేది కావాలి. అంటే కేవలం మరి దీని యొక్క లెవెల్ అర్థం చేసుకోవాలి. అంతగా పవర్ని మనం పొందటం జరుగుతుంది. ఇప్పుడు కేవలం బుద్ధితోటి మనము జ్ఞానంతో బాపూజీ యొక్క పవర్ని పొందటం, బుద్ధితోటి ఇమాజినేషన్ పవర్ తోటి పెంచుకోవటం చేయాలి. దీని లోపల కాన్ఫిడెన్స్ కూడా అప్పుడు వస్తుంది. దీని లోపల ఒక పవర్ అనేది బ్యాలెన్సింగ్ అవుతూ ఉంటుంది. చైతన్యము జాగృతం అవుతుంది. ఈ సృష్టి ఎంతగా విశాలమవుతుందో అంతగా బ్రహ్మాండం యొక్క విస్తారం గురించి తెలుస్తూ ఉంటుంది. ఇది ఒక చిన్నది అయినా మన యొక్క అహంకారం కూడా ఖతమైపోతూ ఉంటుంది. మల్టీవర్స్ యొక్క రియాలిటీ అనుభవం పొందాలి. మన బుద్ధిలో రిఫైన్ అవుతూ ఉండాలి. మన బుద్ధిలో ఎంతైతే కదా ఇమాజినేషన్ పవరు పెరుగుతూ ఉంటుందో అంతగా యాక్చువల్లీ తెలుసుకుంటూ ఉంటాము. ఇది రైట్. ఇక ముందుకు డిఫరెన్స్ చింతన అనేది కూడా నడుస్తూ ఉంటుంది. ఇక్కడ డిఫరెన్స్ చింతన, భయము, ముక్తి అనేది కూడా అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మ స్థూల జగత్తులో ఇరుక్కుపోతూ ఉంటుందో బుద్ధి అక్కడ దేహ బుద్ధిలోనే ఉంటూ ఉంటుంది. ఏ విధంగా దేహ బుద్ధి నుండి బయటికి వస్తూ ఉంటామో జ్ఞాన మార్గంలో కూడా అంత డీప్గా వెళ్తాము, ముక్తి చెందటము జరుగుతూ ఉంటుంది. అందుకనే ఫస్ట్ జ్ఞానం కావాలి. మనము జ్ఞానం తర్వాత మన యొక్క లెక్కతోటి డిప్రెషన్, చింత, బాధ, భయము మొదలైనవి కూడా జ్ఞాన మన్నంతో కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. ఎంతవరకు అయితే మూడిటి వరకు ధ్యానము అనేది ఉంటుందో మనము రైట్గా డిఎన్ఏ ఆత్మ మరియు ఆత్మ గురించి తెలుసుకుంటూ ఉంటామో డిఎన్ఏ గురించి కూడా అర్థమవుతూ ఉంటుంది. ఒకసారి డిఫెక్షన్ తెలుస్తుంది. యాక్చువల్లీ డిఎన్ఏ ఏమిటి, ఒక సిగ్నేచర్ అని అర్థమవుతుంది. పర్టిక్యులర్గా మనం ఏ విధంగా సిగ్నేచర్ గురించి తెలుసుకుంటూ ఉంటూ ఉంటామో దా సిగ్నేచరు డిఎన్ఏనే. డిఎన్ఏలో కూడా మనము ఏ విషయం అయితే వేస్తూ ఉంటామో అది స్థూల డిఎన్ఏ. కాబట్టి ఇక్కడ న్యూక్లియస్ యాక్సిన్ అనేది ఏదైతే స్థూలం ఉన్నదో అదేవిధంగా మాలిక్యూల్స్, డిఎన్ఏ మాలిక్యూల్స్, ఆత్మ యొక్క డిఎన్ఏ ఏంటి, ఆత్మ డిఎన్ఏ అంటే ఆత్మ యొక్క సంకల్పం దీనిలో ఏ విధంగా ఉంటూ ఉంటుందో అది తెలుసుకోవాలి. బాపూజీ మనకైతే జ్ఞానం ఇచ్చారు. ఒకే సంకల్పంలో ఉండాలి, పరివర్తన చేసి ఉండాలి, డిఎన్ఏ స్థితిని పొందాలి. ప్రతి ఒక్క ఆత్మ ఒక లక్ష్యంతో పాటు రావాలి. ఎందుకంటే దాని యొక్క డిఎన్ఏ ఏంటో తెలుసుకొని సంకల్పం కొరకు జ్ఞానంలో కూడా మనము అర్థం చేసుకొని ఫోకస్ చేయాలి. మన మూల సంకల్పం ఏమిటి అనేది గ్రహించాలి. ఈ ప్రపంచంలోకి వస్తే మనం సంకల్పం వికృతం అయిపోతూ ఉంటుంది. అయితే మూల సంకల్పంతో పాటు మనం వస్తే దానిపైన ఉన్నటువంటి ఆవరణ అంటుకుంటూ ఉంటుంది. సంకల్పంతో మనం పట్టుకుంటూ ఉంటూ ఉంటాము, దిశాహీనం అవుతుంది, అటు ఇటు పరిగెత్తుతూ ఉంటాము. కొందరు అయితే పని చేస్తూ ఉండటం కోసం కూడా పని చేసేటప్పుడు కూడా రిఫైన్ అవుతూ ఉంటూ ఉంటుంది ఆత్మ అంటారు. దాని యొక్క లేయర్స్ పైన ఉంటూ ఉంటాయి. రిఫైన్ చేస్తూ చేస్తూ ఆత్మ యొక్క అయితే మూల డిఎన్ఏ ఉన్నదో, మూల సంకల్పం ఉన్నదో అది టచ్ చేయటం జరుగుతుంది. అప్పుడే ఒక దిశతో పాటు ఒక లక్ష్యంతో పాటు మనం కనెక్ట్ అవుతూ ఉంటూ ఉంటాము. అందుకనే ఇక్కడ అలౌకికంగా బాపూజీ మన లోపల మరి భూలోకంలో మరి రికార్డింగ్స్ తోటి నిరాకారం నుండి ఆకారి, ఆకారి నుండి సాకారి, సాకారం తర్వాత మళ్ళా ఇక్కడ జన్మల చక్రంలోకి వచ్చేసాము. డిఎన్ఏ లోపల ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ కోడి యొక్క సఫాయి కూడా ఉన్న కారణం వల్ల కారణ శరీరంలో బందీకృతమై ఉన్నట్టు క్రియేట్ అవుతూ ఉంటుంది. ఏదైనా కూడా ఏది క్రియేట్ అయినా కర్మ బంధన తోటి సాఫ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ డివైన్ ఇన్స్టిట్యూషన్ ఇన్నర్ డిఎం అని ఏదైతే చెప్తూ ఉంటూ ఉంటారో ఒక అవుట్కమ్గా అయిపోతుంది. బుద్ధి చాలా తీక్షణంగా వెళ్ళిపోయినప్పుడు శుద్ధి అవుతూ ఉంటుంది. ఇన్స్టిట్యూషన్ పవర్ అనేది కూడా లభిస్తూ ఉంటుంది. మన కర్మక్షేత్రంలోకి వెళ్తూ ఉన్న కొద్దీ మరి ఏ విధంగా ఆఫీస్లోను బిజినెస్లోను చాలా చాలా చోట్ల కర్మల ఖాతాలు తయారు అవుతూ ఉంటూ ఉంటాయి. యాక్షన్ తీసుకుంటూ ఉంటూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. బుద్ధిని గుర్తించటం కూడా జరుగుతూ ఉంటుంది. చాలా ఎక్కువగా అర్థం చేసుకునేటువంటి శక్తి కూడా ఉండాలి. నిశ్చయ బుద్ధిగా ఉండాలి. బుద్ధి క్లీన్ అవుతున్న కొద్దీ వైబ్రేషన్ కూడా పట్టుకోవటం జరుగుతుంది. మరి ఎక్కడైతే డెవలప్ వైబ్రేషన్ పట్టుకుంటూ ఉంటూ ఉంటారో ఆత్మ దాని ఎదురు వస్తూ ఉంటుంది. మీ యొక్క ఎనర్జీ పట్టుకోవటంతో బుద్ధి లెవెల్ కూడా అర్థం చేసుకోవటం జరుగుతుంది. ఈ విషయంలో మనము గ్రహించాల్సింది ముఖ్యమైన పాయింట్, సంసారికగా ఏదైతే రిస్తా ఉన్నదో జీవితం ఎడల పరివర్తన అనేది కావాలి. సనాతన శాస్త్ర ధర్మంలో కూడా ఈ శాస్త్రాలు చదువుతూ ఉన్నప్పుడు మన యొక్క దృష్టికోణం పరివర్తన అవుతూ ఉంటుంది. దర్శన శాస్త్రం చదివినప్పుడు కూడా చూసేటువంటి దృక్పథం మారిపోతూ ఉంటుంది. జ్ఞానము యోగము చాలా అభ్యాసం చేయగా చేయగా మన దృష్టికోణం కూడా పరివర్తన అవుతూ ఉంటుంది. మూల కారణం తెలుసుకుంటాము. అప్పుడే క్షమ అనేది ఇవ్వగలుగుతూ ఉంటాము. ఎంతవరకు అయితే మన ఎదురుగా ఏదైతే ద్వేష భావన తోటి వస్తూ ఉంటారో ఆ సమయంలో తెలుసుకోవటం జరుగుతుంది. కర్మల యొక్క గతి అనేక జన్మల నుండి వస్తున్నవి, వాటి నుండి కూడా మనము అతీతం అవ్వాలి. ఇవన్నీ కూడా జీవాత్మ ఇరుక్కుపోయిన దీని నుండి బయటపడాలి అంటే జ్ఞాన యోగము చాలా అవసరము. కాబట్టి మనలో పరివర్తన, స్వభావం యొక్క పరివర్తన జ్ఞాన యోగాలతోటే జరుగుతూ ఉంది. జ్ఞాన యోగాల ద్వారా మన సబ్కాన్షియస్ మైండ్ అబ్జర్వ్ కూడా చేస్తూ ఉంటుంది. మన యొక్క సంస్కారం కూడా అదే తయారవుతుంది. మరి కొంతమంది ఎలాగా మార్పు అనేది సంస్కారాలు అవుతూ ఉంటాయో ముందు ముందు మనం తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, నమస్తే.